హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పూర్ణితో భూమి కాలేజీకి వస్తుంది. అదే సమయానికి నక్షత్ర కూడా కాలేజీకి వస్తుంది. భూమిని చూస్తుండగా ఇక ఈ విధంగా అంటుంది, నక్షత్ర మన ఇంటి దగ్గరకు వచ్చి అత్తయ్యతో గొడవ పడింది, ఇదిగో తానే అని చెప్పేసి భూమిని చూపిస్తూ ఉంటుంది నక్షత్రకు. ఇక నక్షత్ర అపూర్వకిచ్చిన మాటను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిన్ను అవమానించిన తనని తనతో నీకు సారీ చెప్పించేదాకా నేను వదిలిపెట్టను మామ్ అని చెప్పేసి ఈ విధంగా అపూర్వకు ఇచ్చిన మాటను నక్షత్ర గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నక్షత్ర అనుకుంటూ ఉంటుంది, నాకు ఎప్పుడు కనబడుతుంది అనుకున్నాను, బ్యాడ్ లక్ నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చిందని చెప్పేసి నక్షత్ర భూమి వైపు చూసుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. దానికి ఈరోజు తలుచుకోవాలనన్న భయంకరమైన భయం పుట్టిస్తాను ఈరోజు అని చెప్పేసి నక్షత్ర ఈ విధంగా నీకు భయం పుట్టించడానికి నువ్వు వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చావు కదనే, భయం అనేది ఇప్పుడు ఈ కాలేజ్ నిన్ను తిప్పి చుక్కలు చూపిస్తానని చెప్పేసి ఈ విధంగా నక్షత్ర భూమి వైపు చూస్తూ అంటూ ఉంటుంది. భూమి నక్షత్రం చూస్తూ ఉంటుంది. రెగ్యులర్ ఎపిసోడ్ ఫుల్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.